హలో మిత్రులారా, welcome back to our channel Sekhar's World. Last వీడియోలో చెప్పినట్లుగా Aurangabadలో రూమ్ తీసుకుని అయితే ఉన్నాము. ఆ రూమ్ స్టోరీ చెప్తానన్నాను కదా. మేము యాక్చువల్లీ మేక్ my ట్రిప్లో మా రూమ్ అనేది బుక్ చేసుకున్నాము. బట్ మేము డెస్టినేషన్ మేక్ my ట్రిప్లో ఇచ్చిన లొకేషన్కి అయితే వెళ్ళాము. బట్ మాకు ఇచ్చిన నేము, అక్కడ ఉన్న name, I mean hotel name రెండు డిఫరెంట్గా ఉన్నాయి. లొకేషన్ అదే చూపిస్తుంది. మేము 2-3 టైమ్స్ ఆటోలో తిరుగుతూ ఉన్నాము అటు ఇటు. ఆటో వాడిని అడిగినా కూడా ఐడియా లేదండి అని చెప్పి అక్కడక్కడే తిప్పాడు. బట్ మాకైతే అడ్రస్ అయితే అక్కడే చూపిస్తుంది, కానీ హోటల్ నేమ్ అయితే డిఫరెంట్గా ఉంది. సో మేము అక్కడ వెయిట్ చేస్తున్నాము. హోటల్ వాళ్ళని కాంటాక్ట్ అవుదామని ట్రై చేస్తుంటే పోలీసులు నైట్ తిరుగుతూ ఉంటారు కదా, వాళ్ళు వచ్చారనమాట. వచ్చి నార్మల్గా క్యాజువల్గా వాళ్ళు ఏదో ఎవరు ఏంటి అన్నట్టు ఆటో వాడిని ఈ అడ్రస్ ఎక్కడా అని అడిగారు. ఆటో వాడు చెప్పాక వెళ్ళిపోయారు. మళ్ళీ వితిన్ ఫ్యూ సెకండ్స్లో మళ్ళీ వచ్చారనమాట. మళ్ళీ బ్యాక్ వచ్చి ఏంటి ప్రాబ్లమ్ అని అడిగారు. ఇట్లా చెప్పాము, మేము ఇట్లా మేక్ my ట్రిప్లో బుక్ చేసుకున్నాము, మాకు చూపించినది వేరు, ఇక్కడ ఉన్నది వేరు అని. ఓకే మేము ఒకసారి కనుక్కుంటాం, మాతో రండి అని చెప్పి వెళ్తే మొత్తం హోటల్ అంతా ఫుల్ క్లోజ్లో, డోర్ కూడా లాక్ చేసేసి ఉంది. పోలీసులు కొంచెం డోర్ నాక్ చేసి మొత్తం ఓపెన్ చేయించారనమాట. ఓపెన్ చేయించి అక్కడ అడిగితే, లేదండి ఇట్లా మేక్ my ట్రిప్లో అలా ఉంటుంది, బట్ హోటల్ నేమ్ అయితే ఇది, మేక్ my ట్రిప్లో ఉండేదైతే వేరే నేమ్తో ఉంటుంది, ఇది ఓలాతో టైఅప్ అయి ఉన్న హోటల్ అని చెప్పేసి చెప్పారు. నిజంగా పోలీసులు కనుక రాకపోయి ఉంటే మాకు కొంచెం ప్రాబ్లం అయ్యేదేమో ఆ నైట్. అలా జరిగిందనమాట. ఇంకా పడుకొని మార్నింగ్ అరౌండ్ నైట్ 2:30 అలా అయిపోయింది, 2:33. ఇంకా మార్నింగ్ కొంచెం 8, 8:30కి అలా ఫ్రెష్ అయిపోయి రెడీ అయిపోయి Mini Tajmahal చూడ్డానికైతే వచ్చాము. ఇది Aurangabadకి ఒక 5 కిలోమీటర్స్ దూరంలో ఉందన్నమాట. సో సేమ్ కొంచెం తాజ్మహల్కి సిమిలర్గా అనిపిస్తూ ఉంటుంది. ఎంట్రీ టికెట్ అది తీసుకొని ఇట్లా లోపలికైతే ఎంటర్ అయిపోయాము. ఎంట్రీ ఫీజు వచ్చేసి ఈచ్ పర్సన్కి 25 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. అదే కనుక ఫారినర్స్ వస్తే వాళ్ళకి 300 రూపీస్ అంట. లోపల అంతా కొంచెం మెయింటెనెన్స్ ఉంటే ఇంకా బాగుండేది అనిపించింది. మొత్తం లుక్ వైజ్ అయితే బాగుంది, బట్ పెయింటింగ్ అంతా చేసి ఇంకొంచెం మెయింటెనెన్స్ బాగుంటే ఇంకా బాగుండేది అనిపించింది. ప్లేస్ అయితే చాలా పెద్దది. Mini Tajmahal ఒరిజినల్ నేమ్ వచ్చేసి bibikamaqbara. ఇది ఔరంగజేబ్ వాళ్ళ అబ్బాయి వాళ్ళ అమ్మ జ్ఞాపకార్థంగా ఇక్కడ సమాధి కట్టించి ఇట్లా మొత్తం చేశారనమాట. ఇప్పుడు మనం కనిపిస్తున్నది ఔరంగజేబ్ వాళ్ళ వైఫ్ సమాధి అనమాట. అక్కడ చూసుకుంటే మొత్తం అందరూ వచ్చిన వాళ్ళందరూ కాయిన్స్ ఇంకా నోట్లు మన కరెన్సీ అంతా వేస్తున్నారు. ఎందుకు వేశారనేది మాకైతే అర్థం కాలేదు, బట్ అందరూ అయితే వేస్తున్నారు. లోపలంతా కూడా చాలా బాగుంది. బట్ గవర్నమెంట్, మహారాష్ట్ర గవర్నమెంట్ కొంచెం మంచి ఏంటి మెయింటెనెన్స్ చేసి ఉంటే బాగుండేది అనిపించింది. మొత్తం ఆర్కిటెక్ట్ అదంతా బాగుంది. చుట్టూరు అయితే ఎంత ప్లేస్ ఉందంటే వెనకాల ఇంకా ఇంకా మేము వెళ్ళలేదు, బట్ వెళ్ళుంటే చాలా ఎక్కువ ప్లేస్ అయితే ఉంది చూడ్డానికి, ఎక్స్ప్లోర్ చేయడానికి. చుట్టూ కొండలు అవంతా ఉన్నాయి, పెద్ద పెద్ద పిల్లర్స్ ఇవి. ఇంకా అక్కడ 4 సైడ్స్ కూడా స్టెప్స్ అనేవి ఉన్నాయన్నమాట. మనం స్టెప్స్ దిగి కిందకి కూడా వెళ్ళొచ్చు. కిందకి వెళ్ళి కింద కూడా కొన్ని రూమ్స్ లాగా ఉన్నాయి. ఇంకా మేము లేట్ అయిపోతుందని చెప్పి అవి అంతా వెళ్ళలేదు. And one more thing, Bibi ka Maqbara 1966లో వాళ్ళ అబ్బాయి కట్టించిన సమాధి అనమాట. నెక్స్ట్ మేము దౌలతాబాద్ ఫోర్ట్కి అయితే వచ్చేసాము. ఇది మినీ తాజ్మహల్కి ఒక 5 to 8 kilometers డిస్టెన్స్లో అయితే ఉంది. అక్కడికి మేము ఒక ఆటో, యాక్చువల్లీ ఒక 5 ప్లేసెస్ విజిట్ చేస్తాం అని ఆటో మాట్లాడుకున్నాము. అరౌండ్ 1200 to 1500 అయితే ఛార్జ్ చేస్తానని అన్నారు. అక్కడికి వెళ్ళాక చాలా విపరీతమైన ఎండ ఉంది. ఎండ ఉండి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ సరిగ్గా చేయలేదు. మాకు అక్కడ ఏమీ Aurangabadలో మేము బ్రేక్ఫాస్ట్ అయితే చేయలేదు. ఆటో వాళ్ళని అడిగితే మనకి ఇట్లా తాజ్మహల్ దగ్గర ఉంటుంది అన్నారు. సో అందుకని వచ్చాము. బట్ ఇక్కడైతే మాకు ఏంటి పావు బాజీ ఇలాంటివే ఉన్నాయి. మార్నింగ్ మార్నింగ్ ఆ పావు బాజీ కొంచెం తినడం వల్ల అస్సలు హెల్త్ అయితే ఫుల్ స్పాయిల్ అయింది. ఎప్పుడైతే ఫోర్ట్లోకి ఎంటర్ అయ్యామో అసలు నిజంగా ఫోర్ట్ చూసింది ఏమీ లేదు. నాకు విపరీతమైన డీహైడ్రేషన్ అయిపోయి కళ్ళు తిరుగుతున్నట్టు, నడవలేకపోయాను, ఫుల్ వామిటింగ్ వచ్చేస్తున్నట్టు అట్లా అనిపించింది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా కొంచెం దూరం అయితే వెళ్ళి మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేసాము. ఇంకా రిటర్న్ వస్తున్నప్పుడు ఒక 2-3 షార్ట్స్ ఇట్లాగా శేఖర్ మెమరీ ఇలా ఉంటుందని చెప్పి తీశారనమాట. సో ఫోర్ట్ అయితే చాలా బాగుంది, చాలా పెద్దది. అక్కడ మనకి ఇట్లా అప్పట్లో యూజ్ చేసిన గన్స్ కానీ ఏమంటారు ఇవి ఫిరంగి ఇట్లా ఏదో అవన్నీ ఉన్నాయి. బట్ అవన్నీ మేము చూడలేకపోయాము. ఇది రైట్ టైం కాదేమో అనిపించింది. ఎండలు చాలా ఎక్కువ ఉండడం వల్ల ఇంక మేము నెక్స్ట్ 4 ప్లేసెస్కి కూడా అస్సలు వెళ్ళలేదు, రిటర్న్ అయిపోయాము. మళ్ళీ ఇంకా హోటల్ దగ్గరికి అయితే వచ్చేసాము. బట్ ఆటో వాడైతే మీరు ఎంత మాట్లాడుకున్నారో అంత ఖచ్చితంగా ఇవ్వాలని అన్నాడు. అట్లీస్ట్ కొంచెం తగ్గించమన్నా అస్సలు తగ్గించలేదు. లాస్ట్కి శేఖర్ ఒక 1000 రూపీస్ అయితే ఇస్తాను అని చెప్పి ఇచ్చేశాడు. సో ఇవి మేము అక్కడ తీసుకున్న కొన్ని పిక్స్.
చాలా ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకొని స్టార్ట్ అయ్యాము. But end of the day only 2 places అయితే చూసాము. హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీరు ఈసారి షిర్డీ ట్రిప్ వెళ్ళినప్పుడు Aurangabad అయితే తప్పకుండా చూడండి. Thank you. Thanks for watching.